వెళ్ళారు అనుకుంటున్నాం. అల్లు ఫ్యామిలీ ఇప్పుడు ఒక వృక్షం, చిరంజీవి గారైన మెగా వృక్షం నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా.
ఎస్.
అల్లు రామలింగయ్య గారు మనవడు అవ్వచ్చు, కానీ అల్లు అరవింద్ గారు, అల్లు చిరంజీవి గారు, మే కొణిదెల చిరంజీవి గారు ఇద్దరు కలిపే ప్రయాణం నడిపించారు.
హ్మ్. అవును.
ఆ ప్రయాణంలో మ్యారేజ్ అయిన కాడి నుంచి ఆ ఆ ప్రయాణంలో మొత్తం టోటల్ వెంకన్నబాబు గారు ఉన్నారు, ఆ ప్రయాణంలో జయకృష్ణ గారు ఉన్నారు, ఆ ప్రయాణంలో ఎంతోమంది ఉన్నారు, అందరూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ అందరి ప్రయాణంలో చిరంజీవి గారు అనేది ఒక ఇది ఒక ప్లాట్ఫామ్ చేసుకుంటూ ఆ చిరంజీవి గారి వృక్షం కింద మొత్తం ఎంతమంది మెగా హీరోలు వచ్చినా, అది అల్లు హీరో అయినా మెగా హీరో అయినా వాళ్ళు ఈరోజు గొప్ప వాళ్ళు అయిపోవచ్చు, పెద్దవాళ్ళు అయిపోవచ్చు, కానీ చిరంజీవి గారు అక్కడే ఉంటాడు, pawan kalyan గారు అక్కడే ఉంటాడు.
యెస్. ఖచ్చితంగా. అవును.
pawan kalyan గారు కానీ రామ్ చరణ్ గారు కానీ ఎవరికి వాళ్ళే. అలాగని నేనేం తక్కువ అంచనా మేము అల్లు అర్జున్ గారిని వేయట్లే.
అహా! లేదు సార్.
Is I గ్రేట్ గ్రేట్ ఇండివిజువల్గా ఆయన కూడా వచ్చాడు.
ఇక్కడ హ్మ్.
కానీ ఎవరు ఎప్పుడు వచ్చినా మన తల్లిదండ్రులు ఎలా మర్చిపోకూడదు, మనం ఎలాగొచ్చాం పునాదులు మర్చిపోకూడదు, చిరంజీవి గారిని కూడా మెగా ఫ్యామిలీని మర్చిపోకూడదు. డిస్ప్యూట్స్ ఉంటే ఎప్పుడైనా సరే బయటపడి ఏదైనా ఉంటే ఎవరికి ఇండివిజువల్ చేసుకోవచ్చు.
కానీ హ్మ్.
పిల్లలు పుడతారు, పిల్లలు మన వాళ్ళు మన వాళ్ళు పెరుగుతూ ఉంటే ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు. ఆ దారి ఆయన చూసుకున్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఆ దారి ఆయన చూసుకున్నాడు, ఇప్పుడు అర్థమైపోయింది, ఓకే ఎవరి దారి వాళ్ళది కనుక ఎవరిష్టం వాళ్ళది.
కాదు సార్. హ్మ్. హ్మ్.
కానీ ఈ విధంగా ఆల్ ఆఫ్ the sudden ఇలాగ వెళ్ళడం అనేది కొంచెం అందరికీ బాధ అనిపించింది. కానీ సినిమా వేరు, రాజకీయం వేరు.
ఓకే.
సినిమా మీద ఎఫెక్ట్ పడకూడదు.
హ్మ్.
ఇది pawan kalyan గారు చాలా చెప్పారు, అరెస్ట్ అప్పుడు కూడా చంద్రబాబు అరెస్ట్ అప్పుడు కూడా చెప్పారు, సినిమా అనేది సున్నితమైనది, రాజకీయం అనేది వేరు.
హ్మ్.
సినిమాని ఎవరిని బలవంతం పెట్టొద్దు, ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు వచ్చి పరామర్శిస్తారు, వస్తారు, మాట్లాడతారు.
హ్మ్.
సినిమా మీద ఎఫెక్ట్ పడకూడదు, ఎవరు కూడా ఎవరిని బలవంతం పెట్టొద్దు అని మాకు మాట అన్నారు.
ఓకే.
అలాగే ఒకటే చెప్పారు, ఎవరి ఇష్టం వాళ్ళది రాజకీయంలో. pawan kalyan గారు ఎవరిని పిల్లలేదు, ఎవరిని రమ్మనలేదు, ఎవరికి ఇష్టం వాళ్ళు వచ్చారు.
హ్మ్.
అన్నదమ్ములే కాదు, నేనే కాదు, ఇంకొకటే, ఆయనకి ఎవరు వచ్చారో తెలియదు.
హ్మ్.
ప్రతి ఒక్కరు ప్రపంచ దేశాల నుంచి pawan kalyan అభిమానులు అందరూ వచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి అక్కకి ప్రతి అమ్మకి ఓటాడడానికి వచ్చారు. అది ఆయనకు తెలియదు. చాలామంది వచ్చారు, ఇంక్లూడింగ్ నేను కూడా.
హ్మ్. ఓకే.
అలాగా ఆయనకు తెలియదు. అలాగే మెగా ఫ్యామిలీ నుంచి కాదు, ఆయన ఒక ఒక నా రండి సపోర్ట్ కంటే ప్రపంచం మొత్తం దిగిపోతారు వచ్చి.
డెఫినిట్‌గా.
కానీ ఆయన అడగలేదు, ఆయన అడగలేదు.
యెస్.
ఆయన ఎప్పుడు కూడా రాజకీయం రాజకీయంలాగే చేశాడు, సినిమా ఫీల్డ్ సినిమా ఫీల్డ్ లాగానే చేశాడు. రా రామ్ చరణ్ గారు వచ్చారంటే ఆయన బాబాయ్, వాళ్ళు వాళ్ళ అమ్మ రామ్ చరణ్ గారు అమ్మగారు సురేఖ గారు వచ్చిన వాళ్ళు వదిన, వదిన అంటే తల్లితో సమానం ఆమె.
హ్మ్. అంటే నా నా క్వెషన్ కూడా ఇదే. ఆ రోజు ఎప్పుడైతే బన్నీ గారు అంటే అల్లు అర్జున్ గారు ఎప్పుడైతే ప్రచారానికెళ్లారో, అదే రోజు షూటింగ్ నుంచి అప్పటికక్క అక్కడికక్కడ షూటింగ్ ఆపేసి మరి రామ్ చరణ్ గారు రావడం జరిగింది. అండ్ ప్రచారం కూడా చేయడం చేయడం జరిగింది కదా! దీని వెనకాల చాలా మంది
నో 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 కాదు, దానికి సంబంధం. ఇది యాక్చువల్గా చాలా దాపెట్టి పెట్టారు.
హ్మ్.
ఆల్రెడీ ఇద్దరు వస్తున్నారని సురేఖమ్మ గారు, రామ్ చరణ్ గారు వస్తున్నారని తెలుసు. అప్పటికప్పుడు ఆల్ ఆఫ్ the sudden ఈయన వెళ్తుండో అలా అరవింద్ గారు జాయిన్ అయ్యారు.
అంటే కొన్ని ఫొటోస్ కూడా లీక్ అయ్యాయి సార్.
అరవింద్ గారు జాయిన్ అయ్యారు. యాక్చువల్గా సీజీ ఆ ఫోటో ఫస్టే సీజీ చేసి రెడీ చేసి పెట్టారు. ఒక యాభై వేల మంది వచ్చినట్టు సీజీ చేసి ఆయన వెళ్తుండగా మొత్తం యాభై వేల మంది బయటకు వచ్చిన ఐదు వేల మంది వచ్చారు అక్కడ.
ఆహా.
యాభై వేల మంది వచ్చినట్టు వచ్చి పెట్టి అక్కడ ఒక ఎస్పీ ఉద్యోగం పోయింది, ఏఎస్పీ ఉద్యోగం పోయింది, సీఏ ఉద్యోగం పోయింది. ముందుగుంటే మొత్తం సీక్రెట్గా ఉంచి ఇలా తీసుకొచ్చినందుకు, జనాలు మొబిలైజ్ చేసినందుకు ఈసీ గట్టిగా సీరియస్గా తీసుకుంది.
కానీ ఇక్కడ అల్లు అర్జున్ గారు ఒక మాట అనడం జరిగింది సార్. ఏంటి అని అంటే, నాకు పర్సనల్గా నేను ఏ ఏ పార్టీకి మద్దతు ఇవ్వట్లేదు, ఒక ఫ్రెండ్ కాబట్టి నేను వెళ్ళి జస్ట్ అలా కనిపించి వచ్చాను అంతే, అంతకు తప్ప అంతకు మించి ఇంకేం లేదు, నాకు ఏ పార్టీ సార్
ఫ్యాన్ ఫ్యాన్ అనేది ఏ పార్టీ? ఆయన ఫోటో ఫ్యాను గుర్తు అయ్యండి, మన ఓటు గుర్తు. ఏం పార్టీ? సోషల్ మీడియాలో వచ్చింది అదే కదా.
వైసీపీ అంటే ఆయన బయట దానికి ముందు కూడా సార్ ఒకటి ఒక ఒక మాట, దానికి ముందు కూడా ఆయన ట్వీట్ చేయడం జరిగింది పవన్ kalyan గారి గురించి ఆల్ the best అని చెప్పి ఒక ట్వీట్ చేశారు.
ఇప్పుడు నేనేమంటున్నానంటే అండి,
ఆ ట్వీట్ తర్వాతనే ఇది జరిగింది సార్.
ఇప్పుడు సార్ pawan kalyan పెద్దవాడా, అల్లు అర్జున్ పెద్దవాడా?
pawan kalyan గారు ఆబ్వియస్లీ సార్.
ఈయన పెద్ద హీరో అవ్వచ్చు, వయసు లెవెలు.
pawan kalyan గారు
మనం వెళ్ళి రామ్ చరణ్ గారు ఫీట్ చేయలే, రామ్ చరణ్ గారు స్వయంగా వెళ్ళారు.
అవును
ఎందుకంటే పెద్దలకు మనం విలువ ఇవ్వాలి, పెద్దలకు గౌరవం ఇవ్వాలి కదా.
అవును
పవన్ అదే చిరంజీవి గారు ఆల్ the best చెప్పొచ్చు, ఎందుకంటే పెద్దవాయన కాబట్టి.
అవును
pawan kalyan గారు వచ్చారు, చిరంజీవి గారు వెళ్ళలే కదా.
అవును అవును
అల్లు అరవింద్ గారు అవసరం లేదు, అల్లు అరవింద్ గారు చిరంజీవి గారు pawan kalyan గారు రమ్మంటే వస్తారు.
అవును
వయసులో కావాలి, వయసు ఇచ్చే మర్యాద ఇవ్వాలి.
ఎస్
కనుక మన వయసుకి విలువ ఇవ్వాలి, పెద్దలకు మర్యాద ఇవ్వాలి. మనం ఈలోగా మీరు ఎల్లుండి ఉంటే బాగుండేది. ఓకే, మీకు ఇష్టం లేదా, ఇష్టం ఉందా, మీరు ఓకే ఒక ఫిట్టర్లో పెట్టారా, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ మీ మిస్సెస్ తరపు నుంచి మీరు వెళ్ళారా, లేకపోతే ఫ్రెండ్స్ అని వెళ్ళారా, పుట్టుక నుంచి మీ ఫ్రెండ్సా, లేకపోతే చిన్ననాటి స్నేహితులా, లేకపోతే మా అన్నీ మాకు తెలియవు. కానీ ఆయన రవి గారు చెప్పిన ప్రకారం ఆల్ మిస్సెస్ ఎల్ మిస్సెస్ క్లాస్మేట్స్, ఆ క్లాస్మేట్స్ ప్రకారం మామూలుగా వెళ్ళారు.
ఓకే
ఓకే, ఇవన్నీ మేము పక్కన పెడితే మేము అనుకుంటుంది ఏంటంటే విజయమ్మ లెటర్ని ఆపడం కోసం ఒక డ్రామా ప్లే చేశారు వైసీపీ. ఈయన తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టారు, సోషల్ మీడియాలో పెడదామని చూసారు, ఇది ఫెయిల్ అయింది, ఈ విజయమ్మ లెటర్ సక్సెస్ అయింది, అది మాత్రం చెప్పగలం.
ఓకే
ఎవరు ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఒకరు వీడు ఎంతమంది ఏమన్నా ఎంతమంది యాంటీ చేసినా pawan kalyan గెలుపుని ఆపలేరు, pawan kalyan గారు మెజార్టీని ఆపలేరు.
ఓకే. అయితే నాగబాబు గారు చేసిన పోస్ట్ ఏదైతే ఉందో అది ఎంతవరకు పర్ఫెక్ట్ అంటారు సార్?
ఇది వాస్తవం.
అంటే అది కరెక్టే అంటారా ఆ మాట?
హండ్రెడ్ పర్సెంట్ ఆయన బాధ అనిపించి పెట్టారు, తప్పే ఉంది దాంట్లో. పరాయి వాడైనా మనకు సపోర్ట్ చేసేవాడు మనవాడు, మనవాడైనా పరాయివాడు పరాయివాడికి సపోర్ట్ చేసినాడు మనకు పరాయివాడే, మనవాడు కాదు అని పెట్టాడు. ఎస్, తప్పే ఉంది దాంట్లోని. మన ఇంట్లోనే మనకు గొయ్యి తవ్వుతుంటప్పుడు పక్క నుండి డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా గొయ్యి తవ్వుతున్నప్పుడు తా పరాయివాడే అంత అన్నాడు, తప్పే ఉంది దాంట్లో.
అంటే ఇలా జరిగింది అని అంటే ఇంతకు ముందు నుంచే వీళ్ళ గొడవ ఉన్నాయా? అంటే మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి?
ఇంటర్ ఇంటర్నల్గా గొడవలు ఉండొచ్చు, ఇంటర్నల్గా ఉండొచ్చు, ఆయనకు ఉండొచ్చు.
అంటే మీరు ఇండస్ట్రీ పర్సనే కాబట్టి మీకు తెలిసే ఉంటుంది అని చెప్పిన క్వశ్చన్ సార్.
సార్ నేను ఒకటి, వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలి, వీళ్ళ ఫ్యామిలీ బాగుండాలని కోరుకునే వ్యక్తులు.
అవును.
ఇద్దరు విడిపోవాలని కోరుకునే వ్యక్తులు కాదు.
హ్మ్.
రామ్ చరణ్ గారు బాగుండాలి, అల్లు అర్జున్ గారు బాగుండాలి, అరవింద్ గారు బాగుండాలి, చిరంజీవి గారు బాగుండాలని కోరుకునే వ్యక్తులు.
హ్మ్.
ఇండస్ట్రీలో పది మంది బాగుంటే పది సినిమాలు వస్తాయని కోరుకుంటాం తప్ప వాళ్ళిద్దరు విడిపోవాలని కోరుకోం. విడి ఇప్పటికీ కూడా కలిసి ఉండాలని కోరుకుంటాం అంతే తప్ప చిన్న చిన్న వస్తుంటే అభిప్రాయ భేదాలు వస్తుంటాయి.
హ్మ్.
ఆయనకు ఆస్కార్ వచ్చిందని మీకు నేషనల్ నేషనల్ అవార్డు వచ్చింది, అవార్డులు ఇవన్నీ ఎలాగొచ్చాయి ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే కదా.
అవును.
ఆస్కార్ అవార్డు వచ్చింది, నేషనల్ అవార్డు మీకు వచ్చింది పుష్పతో, ఆ పుష్పతో అవార్డు ఎలాగొచ్చింది ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయాలే కదా.
హ్మ్. అవును. అవును.
కానీ ఇవన్నీ మనం ఏంటంటే ఒక స్మగ్లింగ్ సినిమాకి ఎలాగొచ్చాయి ఇవన్నీ మనం మాట్లాడుకోకూడదు.
<chuckles>
అందుకని కానీ ఏంటంటే వద్దు, మనం మనం ఎందుకంటే మీ ఇద్దరు బాగుండాలని కోరుకుందాం.
సరే, రేపు 'పుష్ప రెండు' రిలీజ్ అవ్వబోతుంది. ఇంతకుముందు 'డీజే' సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వల్లనే సినిమా ఫ్లాప్ అయిందని కొంతమంది మాట్లాడుకోవడం జరిగింది. ఈసారి 'పుష్ప రెండు' రిలీజ్ అయిన తర్వాత ఇదే గనక ఏమైనా ఇంపాక్ట్ పడే అవకాశం ఉందా? ఎందుకంటే అల్లు అర్జున్ గారు ఇలా వెళ్ళడం వల్ల.
తప్పు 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 ఎట్టి పరిస్థితుల్లో అది అది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చేయరు, చిరంజీవి ఫ్యాన్స్ చేయరు.
హ్మ్.
ఆ ఎట్టి పరిస్థితుల్లో అది జరగదు, అది జరగనివ్వం కూడా. ఎందుకంటే సినిమా అనేది వేరు, సినిమా అనేది ప్రొడ్యూసర్ నష్టపోతాడు, సినిమా అనేది డిస్ట్రిబ్యూటర్ నష్టపోతాడు, సినిమా అనేది ఎగ్జిబ్యూటర్ నష్టపోతాడు, కొన్ని లక్షల మంది కుటుంబాలు నష్టపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఏదైనా ఉంటే ఓన్లీ రాజకీయం వేరు, సినిమా ఫీల్డ్ వేరు. సినిమా నచ్చితే నచ్చినట్టు చెప్ప చూడండి, నచ్చకపోతే నచ్చినట్టు చెప్పండి, అంతే తప్ప ఇలా ట్రోలింగ్లు మాత్రం అలాంటివి మాత్రం ఏ ఫ్యాన్స్ చేయకూడదు, చెయ్యొద్దు. సినిమా ఇండస్ట్రీకి దెబ్బతీయొద్దు. దయచేసి ఇంటర్నల్గా ఏమున్నా ఎవరికి ఎవరికి కూడా ఇలాంటి ట్రోలింగ్స్ కానీ ఇలాంటి తప్పుడు సమాచారాలు కానీ ఎవరు ఒప్పుకోరు, మెగా ఫ్యామిలీ కాదు ఎవరు ఒప్పుకోరు. సినిమాని సినిమాలాగానే చూడండి, నచ్చితే చూడండి, నచ్చకపోతే ప్రాబ్లం లేదు.